కాకినాడ పోర్టు కేంద్రంగా జరుగుతున్న బియ్యం అక్రమ రవాణాపై సమగ్ర విచారణకు ఆదేశించాలని సీఎం చంద్రబాబును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోరారు. రాష్ట్రంలో గత ఐదేళ్లలో బియ్యం మాఫియా చెలరేగిపోయిందని, దేశ భద్రతకు సైతం ప్రమాదం తీసుకొచ్చేలా ఈ స్మగ్లింగ్ సాగిందని వివరించారు. రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక, పవన్ ఢిల్లీ పర్యటనపైన ఇరువురి భేటీలో చర్చించినట్లు సమాచారం.
ఉండవల్లిలోని నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సుమారు రెండు గంటల పాటు భేటీ అయ్యారు. కాకినాడ అడ్డాగా విదేశాలకు బియ్యం అక్రమ రవాణా అంశంపై వీరిద్దరూ ప్రధానంగా చర్చించారు. గత వైసీపీ పాలనలో రాష్ట్రంలో బియ్యం మాఫియా చెలరేగిన విధానాన్ని చంద్రబాబుకు వివరించిన పవన్ చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఒక పెద్ద నెట్వర్క్ ఏర్పాటు చేసి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొడుతున్నారని చెప్పారు. కాకినాడ సీపోర్టు యాజమాన్యాన్ని అరబిందో కోసం బెదిరించి నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటా రాయించుకున్న అంశాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. గత మూడేళ్లలో ఒక్క కాకినాడ పోర్టు నుంచే నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల విలువ చేసే బియ్యం ఎగుమతి కావడం రేషన్ మాఫియా విపరీత ధోరణికి నిదర్శనంగా పేర్కొన్నారు. గత ఐదేళ్లలో కాకినాడ పోర్టులోకి ఎవరినీ అనుమతించలేదని, తన పర్యటన సమయంలోనూ ఇబ్బందులు ఎదురయ్యాయని తెలిపారు. ఇప్పటికీ కొందరు అధికారుల తీరు సరిగా లేదని పేర్కొన్నట్లు సమాచారం. ఆఫ్రికా దేశాలకు బియ్యం ఎగుమతులు చేసి కోట్లు కూడబెడుతున్నారని, రాష్ట్రంలో ఏ పోర్టులో జరగని విధంగా కాకినాడ పోర్టులోనే గత ప్రభుత్వ హయాంలో బియ్యం ఎగుమతి జరిగిందని, సమగ్ర విచారణ ద్వారా వాస్తవాలు బయటికి తీసుకురావాల్సి ఉందని పవన్ అభిప్రాయపడినట్లు సమాచారం. రేషన్ మాఫియాకు కళ్లెం వేసే దిశగా కఠిన నిర్ణయాలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇటీవల తన ఢిల్లీ పర్యటన అంశాలను పవన్ కళ్యాణ్ వివరించినట్లు సమాచారం. ప్రధాని సహా కేంద్ర మంత్రులు ఎవరెవరితో భేటీ అయ్యింది, రాష్ట్రానికి అందజేయాల్సిన సాయం తదితర అంశాలపై జరిపిన చర్యల సారాంశాన్ని సీఎం దృష్టికి తీసుకొచ్చినట్లు తెలిసింది. ఖాళీ ఏర్పడ్డ మూడు రాజ్యసభ స్థానాల్లో అభ్యర్థుల ఎంపికపై కూడా పవన్ కళ్యాణ్ తన అభిప్రాయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిసింది. అభ్యర్థుల విషయంలో పలు పేర్లు ప్రచారంలో ఉన్నప్పటికీ ఎవరిని నిలబెడుతుందనేది ఇంకా అధికారికంగా కూటమి నేతలు ప్రకటించలేదు. మూడు స్థానాల నుంచి ఒక్కో పార్టీ తరపున ఒక్కొక్కరు పోటీలో ఉంటారా, రెండు చోట్ల టీడీపీ, ఒకచోట బీజేపీ అభ్యర్థి నిలుస్తారా అనేది ఇంకా అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. నాలుగో విడత నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో జనసేన తరపున ప్రతిపాదిత పేర్ల గురించి పవన్ చర్చించినట్లు తెలిసింది. సామాజిక మాధ్యమాల వేదికగా జరుగుతున్న వ్యక్తిత్వ హననం, దుష్ప్రచారాల విషయంలో కొంతవరకు నియంత్రణ వస్తున్నా ఇంకా పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సి ఉందని పవన్ సూచించినట్లు తెలిసింది. రెండు గంటల భేటీలో ప్రధానంగా చర్చించిన అంశాలు, తీసుకున్న నిర్ణయాల గురించి పవన్ మీడియా వద్ద ఎలాంటి ప్రకటన చేయకుండా సీఎం నివాసం నుంచి మంగళగిరిలోని తన పార్టీ కార్యాలయానికి వెళ్లిపోయారు. ఇటీవల చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు చనిపోయిన నేపథ్యంలో ఈ భేటీలో పవన్ సంతాపం తెలిపారు.